హాయ్ దోస్తులు, నేను పార్కింగ్లో ఉన్నాను. పార్కింగ్ ఏరియాలో నాకు ఒక వీడియో పెట్టవలసిన పరిస్థితి పరిస్థితి వచ్చింది. నా follower seven thousand eight thousand వరకు వస్తున్నారు సబ్స్క్రైబ్. నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్కి నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను. నేను కష్టపడుతున్నా, నేను ప్రతి ఒక్కటి చేస్తాను, మీ అందరికీ తెలుసు. బట్ నేను ఒకటి అనాలనుకుంటున్నా, ఒక ఫకీర్ ముండది, ఒకటి రోడ్ సైడ్ ముండది, ఒకటి అడక్క తినే ముండది, డబ్బు ఎవరు దగ్గర ఉంటే వాళ్ళ దగ్గర షిఫ్ట్ అయ్యే ముండది, దాని పేరు మనకెందుకు, ఆ విషయం మీకు తెలుస్తూనే ఉంటుంది ఎవరు ఎలాంటి వాళ్ళో. అలాంటి ముండది నా గురుండి మాట్లాడడం అంటే నా ఎడంకాలు చెప్పుతో సమానం. మేబీ ఎన్ని ఎన్ని మాటలు మాట్లాడిందో నా దగ్గర ప్రతి ఒక్క రికార్డు ఉంది. సొంతం ఉంచుకున్న మొగుడు కూడా గలీజ్ గలీజ్ మాటలు తిట్టిన రికార్డు కూడా నా దగ్గర ఉన్నాయి. నేనైతే ఒకరి మీద నిందేసి చెప్పాలనుకుంటలేను, సరేనా దోస్తులు? నిందే వేసే అవసరం కూడా మనకు లేదు. Like, subscribe, share. నా ఫ్యామిలీ సపోర్ట్ నాకుంటే చాలు, యూట్యూబ్ ఫ్యామిలీ సపోర్ట్ ఓకే. మీరు ఎవరెవరో చెప్పిన మాట నమ్మొద్దు. నేను క్లారిటీ, నా వీడియో, నా రియాలిటీ నేను అన్నీ పెడతా ఉంటా, మీకు తెలుసు నా గురించి, సరేనా దోస్తులు? I love you. కవిత అంటేనే బ్రాండ్, బ్రాండ్ అంటేనే కవిత. మీరు ఉంటేనే నేను బ్రాండ్, సరేనా దోస్తులు? Like, subscribe, share.